ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. దళితుడైన దేవి మహిపాల్ పై దాడి చేసిన వారిపై హత్యాయత్నం, అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య సిపికి ఆదేశం. దేవి మహిపాల్ పై దాడి చేసి చంపే ప్రయత్నం చేసిన వారిపై హత్యాయత్నం మరియు అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఆదివారం నాడు గజ్వేల్ ప్రభుత్వ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న మహిపాల్ ను రాష్ట్ర ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ బక్కి వెంకటయ్య పరామర్శించి పోలీస్ అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా S C S T commission chairman Bakki Venkataiah మాట్లాడుతూ, దసరా నాడు దేవి మహిపాల్ మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి తనకు ఉన్న గొర్రెలను మేపుతుండగా పక్క భూమి గల వ్యక్తులు ముదిరాజ్ కులానికి చెందిన బచ్చలి ఎల్లయ్య, బచ్చలి మల్లయ్య, బచ్చలి మహేష్లు వచ్చి అకారణంగా దాడి చేస్తే ఒకే ఒక దెబ్బకు గొర్రె పుర్రె పగిలి ప్రాణం పోయింది. అదే దెబ్బ దేవి మహిపాల్ మీద పడితే గొర్రెలాగా మహిపాల్ పరిస్థితి ఉండేది. గొర్రెని చంపిన తర్వాత మహిపాల్ను అందుకొని కులం పేరుతో తిట్టుకుంటూ విపరీతంగా కొట్టి ప్రాణం తీసే ప్రయత్నం చేశారని బాధితులు చెప్పిన మాటల ద్వారా తెలిసిందన్నారు. నిందితులపై హత్యాయత్నంతో పాటు అట్రాసిటీ కేసు నమోదు చేయాలని పోలీస్ శాఖ వారిని ఆదేశించారు. భూ విషయంలో ఇరువురి మధ్య తగాదాలుంటే ఎంజాయ్మెంట్ సర్వే ద్వారా పరిష్కారాన్ని పొందవచ్చన్నారు. భూ సమస్య పరిష్కారానికి చట్టాలున్నాయి, న్యాయస్థానాలున్నాయి, వాటిని ఆశ్రయించి న్యాయం పొందాలి కానీ భౌతిక దాడులు పరిష్కారం కాదని హితవు పలికారు. ప్రభుత్వ హాస్పిటల్లో వైద్యుల పనితీరు బాగాలేదని వెంటనే డిఎంహెచ్ఓ సందర్శించి సమయపాలన పాటించని నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైద్యులపైన చర్యలు తీసుకొని రోగులకు వైద్యులు అందుబాటులో ఉండే విధంగా చూడాలన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ దళిత ఉపాధ్యాయ సంఘం నాయకులు సత్యనారాయణ, అంబేద్కర్ అవార్డు గ్రహీతలు పొన్నాల కుమార్, తుమ్మ శ్రీనివాస్, డిబిఎఫ్ రాష్ట్ర కార్యదర్శి దాసరి ఏగొండ స్వామి, దళిత సంఘాల రాష్ట్ర కార్యదర్శి చిప్పల యాదగిరి, డిబిఎఫ్ జిల్లా కార్యదర్శి బ్యాగరి వేణు తదితరులు పాల్గొన్నారు.
అందరం మా కొడుకు తీసుకొని పక్క పంట పోతున్నాం. పోతుంటే అది పొరంబొక్కు జాగా అది కంచె ఉన్నది తెలియదు మాకు, ఏమని తెలియదు. గొర్రె ఎలగొట్టకపోతే కొట్టుకపోతుంది పిల్లలు, కొట్టుకపోతుంది. ఏ గట్ట కొట్టకు బాయ్ అంటే కొట్టకురా అంటే ఇదేం కొట్టారా మీ పిల్లలు, మీ మాల పొన్నా అని తెలుసు, మీ మాల తెలుసు, ఇక కొట్ట కొట్టుకుని లావాదేవీతో కనబడుతున్నాయని అన్నాను. కొట్టకపోతే అని వెనక్కి వచ్చి సడన్ ఆ గొర్రె పొడల మీద దీని మీద ఒకటే దెబ్బ గొర్రె పొడల మీద పడింది. ఒక్కటే దెబ్బకి గొర్రె పొడలు చచ్చిపోయింది. ఆ గొర్రె పొడల్ని దెబ్బ ఇచ్చిపెట్టి మళ్ళీ వీళ్ళు ఇటు రెండు మీద పోతుంటారు. పోతుంటే రెట్ట ఇరిగిపోయింది. రెట్ట ఇరిగిపోగానే మళ్ళీ వీళ్ళు ఇద్దరు ముగ్గురు ఐదు అటు వచ్చేసారు. వీళ్ళు చంపారని మళ్ళీ ఎగబడ్డారు. మళ్ళీ ఎగబడి రాగానే మళ్ళీ వెనక్కి అలా తమ్ముడు వచ్చి ఎల్లే వచ్చి మళ్ళీ కట్టెతో కొడతారు. మళ్ళీ పొక్కబడ్డారు. పొక్కబడగానే మళ్ళీ పొక్కబడగానే మళ్ళీ పొక్క పడగానే అందరు మళ్ళీ వచ్చి అరే అరే చంపుతారా చంపుతారా రాగానే అందరూ ఎగబడగానే అట్లా పరారయ్యారు. ఈ మన పోలీస్ తమ్ముడు.
పోలీస్ స్టేషన్ నుంచి మా నుంచి ముస్లిం సార్ మీరు కాంప్లైంట్ తీసుకొని గజ్వేల్ హాస్పిటల్ తీసుకొని ప్రఖ్యాత తీసుకోపోతే చెప్పింది సార్. అయితే అంతకుముందు నాలుగు నెలల నుంచి ఆరు నెలల నుంచి అయితే అది యాభై ఎకరాల బిట్టు పొలాలు స్ప్రే బిట్టు. అది మా తాత ముత్తాత నుంచి నాలుగు మా తంతే జరిగింది సార్. ఆడికెళ్ళి మూడు గాల జాగా ఇచ్చి నాలుగు గాల జాగా తీసుకున్నాం సార్. ఆడికెళ్ళి జాగా ధర డిమాండ్ పెడదామని అలా కొడుకులు అందరు కలిసి పది ఇరవై మంది కలిసి మా నచ్చిపోడు పోతున్న బండి కానీ సార్ మేము రాని అయితే ఈడికాడికి పింఛన్ వేసారు. నడుమ మొత్తం కడిలు వాసి అక్కడ కొనకు ఇక్కడ కొనకు కడిలు వాసి సార్. ఆ కడిలు వీకేసినాం సార్. నల్లా వాసి మళ్ళా నీ అవ్వ నుండి నీ మాంచరాడు నా భర్త ఉంది మీ నాన్నకి ఎత్తుకోపోరా లంచ కొడుకా అంటే ఇది బిట్టు ఒకటే ఐదు వందల ఐదు
ఇరవై ఐదు ఎకరాలు మీకు ఉందా ఉందా అమ్ముకున్నావా?
మాది ఉన్నది సార్, మాకున్నది. మా ఇరవై ఐదు ఎకరాలు మా మాకేమున్నది కొంత అమ్ముకురు, మా పాలల్లో అమ్ముకురు సార్. అంటే మా పాలు మా మాకే ఉన్నది. అయితే
తప్పు అది మీ వెనకదా ముందుదా?
మాది చెప్తా సార్ చెప్తా సార్. అయితే ఒకటే బిట్టు ఇది యాభై ఎకరాల బిట్టు. అయితే వాళ్ళు మీదుకున్నారు, మేము కిందికున్నాం. పొలాలు ఇస్తే తండ్రి పేరు శివయ్య. శివయ్య అంటే మేము మాకు దైవపురం దగ్గర నాకు ఉంటుంది, తిరుపతి దగ్గర మీరు ఉంటే ఏడిచిండు ఆయన శివయ్య. అయితే మేము మాకు దానపూర్లో మాకు యాభై ఎకరాలు తీసుకున్నారు కదా, మీదే తప్పు ఉంది, నువ్వు అటే ఉండు మేము ఇస్తాం సార్ అని మేము ఒప్పుకున్నాం. అయితే మాది ఒక తప్పు ఏం చేసినామంటే మనం ఒకతన ఊరు ఉన్నాము, ఒకతనం చేస్తాం, మీకు అయినాక మాకు అవుతుందని మాకు లంచాలు ఇచ్చి స్టేట్ ఇచ్చి చెప్పి మేము మంచిగానే ఉన్నామని మేము ఇచ్చి గజ్వేల్లో సంతకాలు పెట్టినాం. మళ్ళీ కార్యాలు మాకు బార్డర్ రాసినారు కదా, మళ్ళీ బార్డర్ పేపర్లు కూడా ఉన్నాయి సార్. అవి రాసి ఇది మీకు బార్డర్ లేదని అదే వస్తుంది.
ముఖాలే వస్తుంది, ఏం చూస్తున్నావు?
ఇంకా అప్పటి నుంచి కక్షలు స్టార్ట్ అయ్యాయి.
ఇక అప్పటి నుంచి అప్పటి నుంచి కక్ష పట్టి ఓ సార్ అప్పటి నుంచి సార్ అప్పటి నుంచి సార్ వీడిని ఒక్కరిని తీసేస్తే మనకు బీడే పోతుందని వీళ్ళిద్దరు తీసేయాలని పట్టి ఇద్దరు మనల్ని కక్ష పట్టి సార్.
మీ పొల్లు కూడా లోన్లో తెచ్చుకోండి సార్.
మా సార్ ఉన్నాడు కదా, సార్ మన న్యాయం చేయనీకి ఉన్నాడు. సార్ పెద్ద మనిషి, రాష్ట్ర వ్యాప్తంగా చైర్మన్ సార్, మనకు అన్నగా సార్ ఒకడే.
అవును,
సార్ ఇక్కడ దాకా వచ్చింది కాబట్టి మీకు న్యాయం జరిగినట్టేగా.
న్యాయం చేయండి సార్, మా కుటుంబానికి న్యాయం చేయండి.
మాకు మాకు కడీలు వచ్చి
మనకు
ఒక పని చేయి,
నిలబెట్టి మాకు బాగా తయారు చేశారు.
ఒక పని చేయి, ఈయనకు ఒక అప్లికేషన్ ఇచ్చి కమిషన్ నా వాటర్ చేసిన పని ఉంటుంది కదా, ఈయన పాస్బుక్ జిరాక్స్ అవన్నీ పంపిస్తే ఏముండదు, ఇద్దరికి పంపిస్తే నేను ఇమీడియట్ కలెక్టర్ రాసి ఎంజాయ్మెంట్ సర్వే చేయించి రాసి ఎంజాయ్మెంట్ సర్వే చేయించి అదులు లేకుండా ఏర్పాటు చేస్తాను. గ్రామానికి చెందిన దేవి మైపాల్పై దాడిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి ఒక ల్యాండ్ తగాదాలు ఉంటే ఏదైనా సమస్య ఉంటే కూర్చుండి మాట్లాడుకోవాలి. మరి చట్టాలు ఉన్నాయి. మరి ప్రభుత్వం అక్కడ తహసీల్దార్కు అప్లికేషన్ ఇస్తే మరి సర్వే చేసి ఎవరో అద్దెకు వాళ్ళకు నిర్ణయిస్తారు. మరి అటువంటిది మరి ఆయన దాడి చేయడం, మరి వాళ్ళందరూ కూడా దాడి చేస్తే ఆయన అప్పుడు తప్పించుకొని పారిపోకపోతే చంపేటువంటి ప్రయత్నం కూడా చేసిండ్రు. మరి ఆయన వాళ్ళు ఏదైతే దాడి చేసిండ్రో ఆ మహేష్ కానీ ఆ ఎల్ఏ కానీ తర్వాత ఇంకా దాడి చేసిన వాళ్ళు ఎవరున్నారో నేను వాళ్ళందరిపై కూడా మరి హత్యా హత్యాయత్నం case plus S C S T case నమోదు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ శాఖ వారిని మరి సిపి గారిని ఆదేశిస్తూ ఉన్నా. మరి సిపి గారికి జాయిన్ కానట్టు రేపే జాయిన్ అవుతాడు. మరి వారితో మాట్లాడి తప్పకుండా ఈ కేసు మీద సమగ్ర దర్యాప్తు చేయించి తప్పకుండా వారిపై కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. మరి గజ్వేల్ ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా మరి వైద్య సదుపాయం సరిగ్గా లేదు, మరి డ్యూటీకి డాక్టర్ సరిగ్గా రావడం లేదని చెప్పి చాలామంది కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. మరి డీసీహెచ్ గారితో మాట్లాడి వారితో తప్పకుండా మరి ఆసుపత్రిలో సరైన సేవలు నిర్ణీత సమయంలో వేలు పాటిస్తూ సేవ చేసే విధంగా తగిన చర్యలు తీసుకునే విధంగా మేము ఆదేశిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఏది ఏమైనా మరి ఏసీపీ గారు ఇక్కడ ఏసీపీ గారికి ఇప్పుడే మాట్లాడతా, నేను దాన్ని కూడా మాట్లాడినా తప్పకుండా ఈ యొక్క మరి మైపాల్కి న్యాయం చేస్తాం. మరి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి ఆ భూమిని ఎంజాయ్మెంట్ సర్వే చేయించి మరి ఎవరాదులు ఏమున్నాయో నిర్ణయించి మరి తోవ విషయంలో తగాదా ఉన్నట్టు మా దృష్టికి వచ్చింది. దాన్ని కూడా వీలైనంత త్వరగా పరిష్కారం చేసి మరి మైపాల్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. దీన్ని అందరూ కూడా దళిత సంఘాలు కానీ మేధావులు కానీ ఇటువంటి చర్యలను ఖండించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఏది ఏమైనా మరి ఎస్సీలు అంటే వాళ్ళపై దాడులు చేయడం మరి చాలా కూడా అలసైపోయింది. ఇటువంటి సంఘటనలు పునరావృతం కావద్దంటే తప్పకుండా వారిపై కఠిన చర్యలు ఉండాలి. మరి హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలి, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని చెప్పి కూడా నేను పోలీస్ శాఖకు డైరెక్షన్ ఇస్తాను. జై భీమ్, జై హింద్.